అంటే ఉపేందర్ గారు కాకుండా మన తెలుగు హీరో అయితే కొంత బాగుండేదని ఒక టాక్ ఇది వచ్చింది, దానిపైన.
ఈ క్వశ్చన్ చాలాసార్లు మనం డిస్కస్ చేసుకున్నామండి. ఇప్పుడు ఎవరి అభిమాన హీరోని వాళ్ళు రిలేట్ చేసుకోవటానికి మన హీరోలు కాకుండా ఒక న్యూట్రల్ హీరో ఉండి who has that stature. Neutral hero అంటే ఏదో స్టేచర్ లేని వాళ్ళు కదా, ఆ స్టేచర్ ఉండి న్యూట్రల్ హీరో అక్కడ స్టార్గా ఉంటే మన ప్రతి అభిమాని వాళ్ళ రెస్పెక్టివ్ స్టార్ని రిలేట్ చేసుకుంటారనే సదుద్దేశంతోనే ఉపేంద్ర గారికి వెళ్ళిందండి.
కానీ రిలీజ్ తర్వాత ఎవరో ఈ క్వశ్చన్ అడగలేదు. రిలీజ్ తర్వాత ఎవ్రీవన్ వాజ్ లైక్ ఇప్పుడు అర్థమైంది ఉపేంద్ర గారు ఎందుకు తీసుకున్నాం అనేది.
రిలీజ్ తర్వాత చాలా బాగా
సో రిలీజ్ ముందు అందరికీ డౌట్లు ఉన్నాయి, మేము ఎక్స్పెక్ట్ చేసాం చాలా క్వశ్చన్స్ ఆన్సర్ చేయాలి, ఆంధ్ర అంటున్నారు ఏంటి అంటే తెలంగాణ లేదా, ఇవన్నీ వస్తాయి. కానీ సినిమా చూసిన తర్వాత పీపుల్ will understand everything అనేది.
సినిమా బాగుంది, టాక్ బాగుంది, రివ్యూస్ అన్నీ బాగున్నాయి. కాకపోతే మీరు ఎక్స్పెక్ట్ చేసిన కలెక్షన్స్ రాలేదు. అయితే దీనిపైన కొద్ది టికెట్లు రేట్లు కూడా అంటే పెంచలేదు, కానీ ఉన్న రేట్లే కొంత ప్రభావం చూపుతున్నాయి అనేది ఇది ఉంది. అది తగ్గించుకుంటే కొంత బాగుంటుంది కదా అనేసి.
మీరు అందరూ అది కనుక ఆ పాయింట్ కూడా ఎందుకు వదలాలి అనే దాంట్లో మీరు ఆలోచింపజేశారు. రేపో ఎల్లుండి ఎప్పుడు కుదురుతుందో దాన్ని కూడా ఇంకా తగ్గిస్తామండి. ఎందుకంటే మా ఉద్దేశం ఏంటంటే మ్యాక్సిమం జనాలకి రీచ్ అవ్వాలి. మనం ఒక మంచి సినిమా చేస్తే మ్యాక్సిమం రీచ్ అవ్వాలి అంతే.
మొన్న అంటే ఇది రాజు వెడ్స్ రాంబాయికి అలాగే 100 రూపీస్ ఇలా తగ్గిస్తే ఆడియన్స్కి చాలా దగ్గరవి ఉంది. అది వెళ్ళారు.
డెఫినెట్గా అయితే మేము సెకండ్ వీక్ నుంచి will give it a try అండి.
అంటే ఇందాక మీరు అన్నారండి, అఖండ 2 లాంటి ఒక పెద్ద సినిమా ఉండటం వల్ల కూడా ఒక ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ఆడియన్స్ కొంచెం ఆ మా సినిమా చూడాలి అని చెప్పి ఒక జీల్ కూడా ఉంటుంది. అంటే ఆ సినిమా ఉన్నప్పుడు కూడా సెకండ్ వీక్లో ఈ సినిమా దీనికి కూడా ఆడియన్స్ ఉంటారు అని చెప్పేసి ఒక నమ్మకం అయితే మీలో ఉందా? ఎట్లా ఏంటి?
డెఫినెట్గా అండి, మా సినిమా స్పేస్ మాకు ఉందండి, దాంట్లో అయితే ఇబ్బంది ఏం లేదు. ప్లస్ మేము ఏంటంటే ఎన్ నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్లో వన్ ఆఫ్ the ఫ్యాక్టర్గా అది చెప్పడం జరిగింది అని చెప్పి that doesn't mean ప్రతి థియేటర్ అదే సినిమా ఉంటుంది, ఇంకో సినిమాకి స్కోప్ లేదు అనేది కాదు. ఎందుకంటే ఆ రోజు బాహుబలి ఈ వచ్చిన రోజుల్లో కూడా ప్యారలల్గా అల్లరి నరేష్ గారు సినిమా రిలీజ్ చేశారు మన సుంకరానీళ్ళు. అంటే నేను అనేది దేని దానికే స్పేస్ ఉంటుందండి. అలాగే అఖండ జోనర్లు వేరు.
అది వేరే జానర్, ఇది వేరే జానర్ అండి బేసిక్లీ. సో ఎవరు ఇది ఉంటుంది.
అలాగే అఖండ సినిమా అనేది మేమందరం కూడా మ్యాసివ్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకునే సినిమానే, దాంట్లో అయితే వేరే మాట లేదు. దాంతోపాటు మాకు కూడా ఒక స్పేస్ ఉంటుంది అనేది మా ఉద్దేశం అండి.
కాదు సార్, ఇవాళ
అంటే సంక్రాంతి లాంటి సంక్రాంతి సీజన్లో 4-5 బ్లాక్ బస్టర్లు చూసిన ఇండస్ట్రీ ఇది. సో నార్మల్ సీజన్ కూడా ప్యారలల్గా 2-3 బ్లాక్ బస్టర్లు చూసాం మనం. It's not the first time. So Telugu audience అనేవారు ఒక సినిమా ఉంటే ఒకటే, ఇది ఓటింగ్ లాగా కాదు, ఒక పార్టీకి వేయటం కాదు, అది చూడొచ్చు ఇది చూడొచ్చు. సో we have multiple ఇది.
కానీ ప్రస్తుతం ఉన్న సిచ్యుయేషన్లో సినిమాలు అనేవి వీకెండ్కే పరిమితం అవుతున్నాయి. సో ఇది వన్ వీక్ కూడా అయిపోయింది, సెకండ్ వీక్ కూడా గ్యారంటీ రన్ ఉంటుందనే కాన్ఫిడెన్స్ ఏంటి?
డెఫినెట్గా అండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే రామ్ గారు ఫస్ట్ సినిమానే ఉంది దేవదాసు, నాలుగో వారంకో ఇప్పుడు అందుకుంది, సరే ఏడో వారంకి అందుకుంది కదా, అందుకని మేము సెకండ్ వీక్ అంటున్నాం.
అంటే ఆ రోజులు వేరు, ఈ రోజులు వేరు కదా.
అప్పుడు ఏడో వారానికి అందుకుంది, ఇప్పుడు సెకండ్ వీక్ అంటున్నాం అని ఆ హోప్తో మేము మా వైపు నుంచి అన్ని ప్రయత్నాలు చేస్తున్నామండి.
రవి గారు హాయ్.
సో మీ బ్యానర్లో వచ్చిన డియర్ కామ్రేడ్ కానీ, అంటే సుందరానికి కానీ, ఆర్ చిత్రలహరి కానీ, ఇప్పుడు ఇది కానీ చాలా మంచి సినిమాలు. బట్ బాక్స్ ఆఫీస్ వైజ్ మీరు కమర్షియల్గా మిమ్మల్ని ఎక్కువ సాటిస్ఫై చేయలేకపోతున్నాయి. సో ఇలాంటి మూవీస్, సో రెట్రోస్పెక్ట్ చేసుకున్నారు ఎక్కడ మిస్టేక్ అవుతుంది అని ఇలాంటి వాటికి?
అంటే ఇప్పుడు మన చేతిలో అది కాకుండా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరు అప్పుడే ఒక స్లాట్లో పెట్టేయకండి దీన్ని.
అదే అదే అదే
ఓకే.
ఇది కాదు కాదు కాదు, మీరు ఏం చేస్తున్నారంటే ఇంకా ఉన్నప్పుడే మీరు నెగిటివ్ చేసేస్తున్నారు, అది కాదు. సో మొత్తం రన్ అయిపోయిన తర్వాత ఈ క్వశ్చన్ నెక్స్ట్ ప్రెస్ మీట్, కానీ సినిమాలు వారం వారం ఒక సినిమా రిలీజ్ అవుద్ది, ఆ ప్రెస్ మీట్లో అడగండి. ఇప్పుడు ఇంకా సినిమా రన్లో ఉంది, ఆ స్లాట్లో వేసేయకండి అప్పుడే. అదే అంటున్నాం మేము ఫస్ట్ వీక్ ఇది ఇంకా అవ్వాలా మా రన్. మేము ఆల్రెడీ యాంటిసిపేట్ చేసాం, తక్కువ టికెట్ రేట్లు పెడదాం. నేను శశి గారు అక్కడ కూర్చుని రవి గారితో మాట్లాడినప్పుడు తక్కువ టికెట్ రేట్స్ పెడదాం, నవంబర్ డెడ్ సీజను, అసలు వద్దనుకున్న సీజన్లో వస్తున్నాం. సో ఫస్ట్ వీక్ కాదు, సెకండ్ వీక్ పికప్ అవుద్ది. So this is what we already anticipated. మీరు ఈలోపే అంతే కదా అంతే కదా అంటే కొంచెం, సో ఈ క్వశ్చన్ నెక్స్ట్ ప్రెస్ మీట్లో గుర్తుంచుకోండి, మీరు రండి ఆన్సర్ చేసుకోండి.
యా యా సరే సార్, అయితే ఇది డెఫినెట్గా సార్ చెప్పినట్టు మేము ఇప్పుడు ఎన్ని పెర్మిటేషన్ కాంబినేషన్లు ఎలా ట్రై చేయాలో అన్నీ కూడా చేస్తాం.
రామ్ గారు.
డెఫినెట్గా మేము కాన్ఫిడెంట్గానే ఉన్నాం, ఒక డీసెంట్ రన్ అయితే మా సినిమాకి డెఫినెట్గా వస్తుందని. మీరు అడిగింది మా తీసేసి మీరు అని అంటే సుందరానికి డియర్ కామ్రేడ్ ఇవి అంటున్నారు. అది ప్రతిదానికి ఆ టైంలో, ఎందుకంటే మళ్ళీ ఎప్పుడో అడిగేది దీనికి కూడా ఆన్సర్ చేసేస్తాను నేను. నేనేమంటున్నానంటే ఎన్ నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్ ఉంటాయండి. ఒక సినిమా తీసి నిలబెట్టుకుని పబ్లిసిటీ చేసి అన్నీ చేసినా కూడా ఇంకా XYZ factors ఉంటాయి. అవి ఏంటనేది ఎప్పటికప్పుడే అనలైజ్ చేసుకుని నెక్స్ట్ ఆ తప్పులు జరగకుండా చూసుకుంటూ వెళ్ళటమే. ఇది కాక మన చేతిలో లేని ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి, దానికి మనం ఎవరూ ఏం చేయలేము. దాన్ని ఎలా ఓవర్కమ్ చేసుకోవాలో మ్యాక్సిమం డ్యామేజ్ తగ్గించుకోవడం చూస్తాం.
కానీ నేను ప్రాపర్ ఆన్సర్ తర్వాత నెక్స్ట్ ప్రెస్ మీట్లో వేస్తాను.
ఓకే. రామ్ గారు, so one thing I observe in the movie is మీరు హీరోయిజానికి ఎక్కడ స్కోప్ ఇవ్వలేదు ఎక్కువ. You went with the flow, you went with the character. So was that a conscious decision? అంటే మీకు స్కోప్ ఉండింది చాలా చోట్ల to keep that fight or to keep that song. So why was it not taken?
Very good question అండి. ఇది మహేష్ కొంచెం స్టార్టింగ్లో సినిమా ఓకే అయిన తర్వాత చాలా ఆనెస్ట్ స్క్రిప్ట్తో వచ్చాడు. కానీ ప్రతి డైరెక్టర్ జరిగేలాగానే మహేష్ కూడా చాలా చుట్టుపక్కల ఉన్న ఫోర్సెస్, రామన్ ఉన్నాడు ఇంకా పెంచాలి కదా, అది చేయాలి కదా, ఇక్కడ ఐటమ్ సాంగ్ పెడదాం, అది పెడదాం, మధ్యలో జాతర సీనా ఫస్ట్ ఒకసారి కన్ఫ్యూజ్ అయిపోయి వచ్చాడు. సో జాతర సీన్లో ఐటమ్ సాంగ్ అని ఉండయో బాబు, ఇది చాలా చుట్టుపక్కల వాళ్ళు కన్ఫ్యూజ్ చేస్తారు, నీకు కరెక్ట్ అనిపించట్లేదు, నీకు తెలుసు అది. Let's make it an honest film. ఈ సినిమాలో నేను కనపడకూడదు, సాగర్ అనే క్యారెక్టర్ ఒకటే కనపడాలి. ఎందుకంటే లైక్ I said, Telugu సినిమాలు ఇన్ని సినిమాలు వచ్చినాయి కానీ ఒక కొత్త ఎమోషన్ ఇంట్రడ్యూస్ చేసే సినిమా లేదు. Like I said before the release also, fan star మధ్య అన్ని చూసాం కానీ ఈ రిలేషన్షిప్ అనేది ఎప్పుడు ఎక్స్ప్లోర్ చేయాలి. మన సినిమాకి మాత్రం, మన తెలుగు ఇండస్ట్రీకి మాత్రం పరిమితమైంది. సో అలాంటి చేస్తున్నప్పుడు let's keep it honest. ఇక్కడ చేయొచ్చు అన్నా సరే వద్దు, ఫైట్ కొడతాడు అక్కడ పడతా అంటే వద్దు, ఇక్కడే పడాలి. ఫిజిక్స్ కొంచెం will keep all of that in mind. చాలా జెన్యూన్గా డంగ గుర్తు, ఏదో ఫైట్ సీక్వెన్స్లో ఎవడో అట్టుకోని ఫైటా, అలా చెయ్యి పెట్టిన వెంటనే ఒక లుక్ ఇచ్చాను, పరిగెత్తుకుంటూ వచ్చాడు. సార్, ఆ లుక్తో మీరు 100 మందిన కొట్టేస్తారు, నేను లుక్ వచ్చింది, వద్దండి కొంచెం తగ్గించేద్దాం. కరెక్ట్ కరెక్ట్, నేను ఆ మూడ్లోకి వెళ్ళిపోతున్నాను. So be it my body language in fights కానీ అది కానీ, you'll see a new person, you will never see Ram. So that is something that అదే అన్న అంత ఆనెస్ట్గా చేసాం అనే ఇదే ఈ cinema. So Andhra King Taluka is all about honesty. ఎక్కడ ఇప్పుడు సినిమా చూసిన వాళ్ళు కూడా రామ్ ఎక్కడ కనపడలేదు, సాగర్ కనపడ్డాడు అంటున్నారంటే that's the reason why.
So Mahesh garu, so I saw the movie with you in Goa in IFFI. So లాస్ట్లో క్లాప్స్ కొట్టారు కొన్ని సీన్స్కి. So were you anticipating that in that place? Because అంతా నాన్ తెలుగు స్పీకింగ్ కదా.
అదే బేసికల్గా అందరూ అక్కడ చాలామంది హిందీ వాళ్ళు, మలయాళం వాళ్ళు, తమిళ వాళ్ళు ఉన్నారు. I don't know what they are understanding. Subtitles నేను చూస్తున్నాను. So I'm really amazed by the response అండి. లాస్ట్ 20 మినిట్స్లో I think 3-4 times claps కొట్టారు.
3-4 times, yeah.
So thank you for bring it out. తర్వాత షో అయిపోయిన తర్వాత ఒక ఇంగ్లీష్ లేడీ వచ్చి నాతో చెప్తుంది, "I was so moved by the film" అని. అంటే నీకేం అర్థమైంది, మన ఫ్యానిజం గురించి నీకేం తెలుసు అనుకున్నా.
కానీ it's again again అదే అంటున్నా, ఫ్యాన్ స్టార్ అన్నా సరే it's not దానికి మాత్రమే పరిమితం అయింది కాదు. అసలు సినిమాలు ఎందుకు తీస్తాం మనం? వన్ ఆఫ్ the reasons అంటే to get inspired by films. ఇప్పుడు ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది సినిమా చూసినప్పుడు, ఒక ఇన్స్పిరేషన్ వస్తుంది. అదే కదా సినిమా అంటే అని చెప్తూ అదే సినిమాతో ఒక మెసేజ్తో పాటు ఇచ్చాం. ఆ మెసేజ్ కూడా రుద్దకుండా మీరు చూస్తున్నప్పుడు that's what you take home అనమాట. So that's why call this a great film.
Ram గారు, రామ్ గారు, హలో అండి. సో సినిమా చూస్తున్నంతసేపు నాకు మైండ్లో ఒకటి రన్ అవుతూ ఉంది. ఏంటంటే చాలా లైకబుల్గా కనిపించారు ప్రతి ఫ్రేమ్లోని మీరు. అసలు ఈ జానర్లో, అసలు ఈ జోన్లో అసలు ఉన్న హీరోలు ఎవరు, అసలు ఎవరు చేస్తున్నారు ఇలాంటి సినిమాలు అనిపిస్తే లిటరల్లీ అసలు ఎవరు లేరు కాంపిటీషన్. కాకపోతే మీరు కూడా ఈ జోన్ని వదిలేసి మీరు ఒక last few films full mass commercial films వైపు వెళ్ళారు. అంటే ఆల్మోస్ట్ పెద్ద హీరోలు పాన్ ఇండియా అని చెప్పి రవి గారు ఉన్నారు కాబట్టి పక్కనే అందరినీ పాన్ ఇండియా వైపుకి తీసుకెళ్ళి చెడగొట్టేశారు మొత్తం హీరోలు అందరినీ. మీరు కూడా యాజ్ అన్ యాక్టర్ కన్ఫ్యూజ్డ్గా కాకుండా ఒక అంటే ఆడియన్స్ ఈ జోనర్కి, ఈ సినిమా రిజల్ట్ ఎటు ఉన్నా సరే ఒక జోనర్కి ఫిక్స్డ్ వాల్యూ, ఫిక్స్డ్ ఆడియన్స్ ఉన్నారు. దీన్ని వదిలేసి వేరే జోన్లోకి వెళ్తే మేబీ లాస్ట్ టైం మీరు కొంచెం ఇబ్బంది పడినట్టే పడతారేమో.
అర్థం కాలేదండి క్వశ్చన్.
అంటే అదే ఈ జోనర్ వదిలేసి మీరు ఈ టైప్ ఆఫ్ స్పేస్ వదిలేసి కాంపిటీషన్ లేని స్పేస్ని కంప్లీట్ మాస్ కమర్షియల్ సినిమాల మీద వెళ్తే అలాగే ఇబ్బంది పడతారేమో.
లేదండి, ఇప్పుడు <clears throat> America వెళ్ళా, అక్కడ వెళ్ళిన ప్రతి స్క్రీన్లో రెండు సినిమాల పేర్లు బాగా గట్టిగా వినపడినాయి. అది గెస్ చేయండి ఏంటో, టేక్ వైల్డ్ గెస్. అంటే రెడీ చేశాను, దేవదాస్ చేశాను, ఏదంటే నా సినిమా
మన తెలుగు సినిమాల, మీ సినిమాల?
ఇస్మార్ట్ శంకర్ మస్ట్గా ఉండాలి.
జగడం అండ్ ఇస్మార్ట్ శంకర్.
ఓకే.
నేను షాక్ అయ్యాను, అమ్మ, ఇన్నేళ్ల తర్వాత ఇంకా గుర్తుపెట్టుకుంటున్నారంటే. అంటే రెడీ నాతో నా ప్లస్ పాయింట్ మైనస్ పాయింట్ రెండు ఏంటంటే they've accepted me in all the genres. Devdas కానీ, జగడం కానీ, రెడీ కానీ, కంద్రీగ కానీ, ఇస్మార్ట్ లైక్ ఇప్పుడు నేను శైలజాకి ఇస్మార్ట్ శంకర్కి మీరు ఎక్స్పెక్ట్ చేయగలుగుతారా?
సో అన్ని జానర్స్లో యాక్సెప్ట్ చేశారు. మన తెలుగు ఆడియన్స్ ఏంటంటే ఏ జానర్ అయినా అన్నిట్లో యాక్సెప్టెన్స్ ఉన్నప్పుడు దాన్ని కరెక్ట్ సినిమా ఇస్తే వాళ్ళు ఖచ్చితంగా చూస్తారు. సో అది వదిలేసి ఇదే జానర్లో చేస్తానని కాదు.
అంటే మీరు జగడం చేసే టైంకు ఇస్మార్ట్ శంకర్ చేసేటప్పుడు మీరే మిక్స్ చేసేవారు జానర్స్. క్లాస్ సినిమాలు తీసేవారు, మాస్ సినిమాలు తీసేవారు, కమర్షియల్ సినిమాలు తీసేవారు.
యా,
ఇన్ఫ్యాక్ట్ ప్రతి హీరో అలా మిక్సప్ చేసేవారు సినిమాలు. బట్ ఇప్పుడు చూస్తే ప్రతి హీరో ఇప్పుడు పాన్ ఇండియా సినిమాలు అని చెప్పి కొంచెం ఎక్కువ హై వోల్టేజ్ యాక్షన్ సినిమాలకి వెళ్తున్నారు.
అవును,
ప్రాబబ్లీ మీరు ఇప్పుడు ఆ జోన్ మీకు ఎక్స్క్లూజివ్గా ఉంటుందేమో ఆలోచించుకోండి ఒకసారి.
లేదండి, అదే అంటున్నా. నా ప్రతి హీరో సంగతి తెలియదు. Every hero has his own strategy, every hero has their own thing. కానీ పాన్ ఇండియా నేను చెడగొట్టలేదు. నాకు తెలిసి ఏంటంటే తెలుగు సినిమా ఇప్పుడు నేను బాలీవుడ్ వెళ్ళినప్పుడు కొంతమంది మీట్ అవుతున్నప్పుడు తెలుగు వాళ్ళు అంటేనే ఒక రకంగా చూస్తున్నారు, అమ్మా ఏంటి మన ఏదో ఎంత జీవిలాగా జోక్ వేస్తుంటే వీళ్ళు చూసావు ఎలా చేస్తున్నారు. That is the respect that we've gained India wide. Pan India అని మనం కొంచెం అప్పుడప్పుడు అనుకోవచ్చేమో కానీ మన రీచ్ అంత ఉంది. వాళ్ళు రాజమౌళి గారు ఆల్మోస్ట్ హాలీవుడ్ రేంజ్లోకి వెళ్ళగలిగారంటే that is the reason why ఇలాంటి ప్రొడ్యూసర్స్ ఉండి పుష్ చేయడం వల్లే వచ్చింది అది. సో పాన్ ఇండియా అనేది it's not a negative thing, it's a positive thing. మనం అంతమంది ఆడియన్స్ని మెప్పించగలుగుతున్నాం అనే ఇది.
లేదండి, I don't mean it. అంటే పాడు చేయడం అంటే ఇన్ the sense ఒక హై కమర్షియల్, బాగా ఎక్కువ కమర్షియల్ వాల్యూ ఉన్న సినిమాలే ఎక్కువ ట్రై చేస్తున్నారు. ఇదివరకు you used to mix it up. అందరు హీరోలు చాలా వేరే, చాలా relatable young boy next door క్యారెక్టర్లు కూడా.